ఇప్పుడు బులెటిన్లో Breaking News చూద్దాం. రాజేంద్రనగర్ పిఎస్ పరిధిలో యూట్యూబర్ బీజేపీ కార్యకర్త గిరీష్ దారమోనిపై దాడి కేసులో 45 మంది మహిళల ప్రమేయం ఉందని పోలీసులు గుర్తించారు. గిరీష్ ఇచ్చిన ఫిర్యాదుతో మొత్తంగా 45 మందిపై పోలీసులు నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఐపీసీ సెక్షన్లు 115 sub section 2, 127 sub section 2, 324 sub section 4, 325 sub section 4, 351 sub section 2, 191 sub section 2, read with 62 కింద పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. వీరిలో నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. మిగిలిన 40 మంది కోసం పోలీసులు ప్రస్తుతం గాలిస్తున్నారు.
ఆ బండి చూడు.
రాజేంద్రనగర్ పిఎస్ పరిధిలో యూట్యూబర్ బీజేపీ కార్యకర్త గిరీష్ దారమోనిపై దాడి కేసులో 45 మంది మహిళల ప్రమేయం ఉందని పోలీసులు గుర్తించారు. గిరీష్ ఇచ్చినటువంటి ఫిర్యాదుతో మొత్తంగా 45 మందిపై పోలీసులు నాన్ బెయిలబుల్ కింద సెక్షన్లు నమోదు చేశారు. ఇక ఐపీసీ సెక్షన్లో 115 సబ్ సెక్షన్ 2, 127 సబ్ సెక్షన్ 2, అదేవిధంగా 324 sub section 4, 325 sub section 4, 351 sub section 2, 191 sub section 2, read with 62 కింద పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. వీరిలో ఇప్పటికే నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. మిగిలిన 40 మంది కోసం కూడా ప్రస్తుతం పోలీసులు గాలిస్తున్నారు.